నేడు ప్రకటించిన ఇంటర్మీడియట్ ఫలితాలలో mangalagiri పట్టణంలోని కొత్తపేటలో గల నిర్మలా జూనియర్ కళాశాల విద్యార్థులు తమ అమోఘమైనటువంటి ప్రతిభ కనపరిచారు. నిర్మలా జూనియర్ కళాశాల స్థాపించి ఇప్పటికి కరెక్ట్గా 30 సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో అనేక వేల మంది విద్యార్థుల్ని mangalagiri పరిసర ప్రాంతంలో ఉత్తమ పౌరులుగా దేశ విదేశాల్లో ఉద్యోగాల్లో స్థిరపడిన విద్యార్థుల్ని తయారు చేసిన ఘనత నిర్మలా జూనియర్ కళాశాలకే దక్కుతుంది. జాతీయ స్థాయిలో ప్రతిభా అవార్డులు పొందటంలో కానీ, రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన అనేకమైనటువంటి అది మెరిట్ స్కాలర్షిప్లు పొందటంలో కానీ నిర్మలా జూనియర్ కళాశాల గత 30 సంవత్సరాలుగా బడుగు బలహీన వర్గాల పేద ప్రజల కోసం వ్యాపార దృష్టితో కాకుండా సంక్షేమమే ప్రజలే విద్యా వ్యాపారం కాకుండా నిర్వహించి 30 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి నిర్మలా జూనియర్ కళాశాల ఈ విద్యా సంవత్సరంలో 24-25 విద్యా సంవత్సరం పూర్తయిన సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ఇంటర్ ఫలితాల్లో మా విద్యార్థులు సీనియర్ ఇంటర్ ఎంపీసీలో ఎం తులసి కి 970 మార్కులు వేయగాను, అట్లానే బైపీసీలో సుకన్య సీనియర్ బైపీసీలో 946 వేయగాను, అట్లానే సీనియర్ ఇంటర్లో 1000కి 950 మార్కులు నాగజయ గాయత్రి నాగజయ, అట్లానే ఎంపీసీలో పి యామిని రిజిస్టర్ నెంబరు 460 470 గాను, అదేవిధంగా మనకి సీనియర్ ఇంటర్ బైపీసీలో రోష్ని 430 470 గాను, సీనియర్ ఇంటర్ జూనియర్ ఇంటర్ సిఈసిలో మొహమ్మద్ సమీనా తుల్సాన్ 476 మార్కులు 500 గాను సాధించి, అదేవిధంగా ఎంఈసీలో రమ్యశ్రీ 446 500 మార్కులు సాధించి వివిధ గ్రూపుల్లో ప్రథమ స్థానాలు సాధించినటువంటి సీనియర్ ఇంటర్ విద్యార్థుల్లో సీనియర్లోను జూనియర్లోను ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ, సిఈసి సీనియర్ జూనియర్లో సాధించిన విద్యార్థులు. ఇక్కడ సాధారణంగా నిర్మలా జూనియర్ కళాశాల ప్రతిభ కనపరించినటువంటి 10th క్లాసులో ప్రతిభ కనపరిచిన విద్యార్థులతో సాధించిన మార్కులు కాదు, ఇవన్నీ కూడా సాధారణమైనటువంటి విద్యార్థుల్లో అతి సాధారణమైన మార్కులు సాధించడం నిర్మలా జూనియర్ కళాశాలకు ఉన్నటువంటి ప్రత్యేకత. ఈ mangalagiri పట్టణ పరిసర ప్రాంతంలో అనేక వందల వేల మందిని అతి సాధారణమైనటువంటి తెలుగు మీడియం పిల్లలను కూడా ఇంగ్లీష్ మీడియంలో వాళ్ళకి రాష్ట్ర స్థాయిలో మార్కులు సాధించేటువంటి సత్తా చూపించినటువంటి సంస్థ నిర్మలా జూనియర్ కళాశాల. అలాంటి నిర్మలా జూనియర్ కళాశాల ఈ సంవత్సరం 30 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా 25, 26, 30 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంలో పెద్ద ఎత్తున మేము కార్యక్రమాలు నిర్వహించదలిచాం. అందుట్లో భాగంగానే ఈ సంవత్సరం మా విద్యార్థులు అత్యుత్తమైనటువంటి ప్రతిభ కనపరిచారు. ఆ విధంగా ప్రతిభ కనపరిచినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, అందుకు కారకులైనటువంటి అధ్యాపక బృందానికి, మమ్మ మీద నమ్మకం ఉంచి వారి పిల్లల్ని మా కళాశాల చేర్పించినటువంటి వారి తల్లిదండ్రులందరికీ కూడా ఎప్పటికీ కూడా నిర్మలా జూనియర్ కళాశాల కృతజ్ఞతాభావంతో ఉంటుందని, వాళ్ళ మంచి విద్యార్థులుగా, క్రమశిక్షణమైన పౌరులుగా, దేశానికి అందించినటువంటి ఒక ఉత్తమ విద్యావేత్తలుగా తయారు చేసేటువంటి శక్తియుక్తులు నిర్మలా జూనియర్ కళాశాల యాజమాన్యానికి కానీ అధ్యాపకులుగా ఉంది అని, ఆ విధంగా 30 సంవత్సరాలు పూర్తవడానికి మేము చేసినటువంటి కష్టమే ఈరోజు మా విద్యా సంస్థలో నిర్మలా జూనియర్ కళాశాలగానే ఉండి, విష్ణు జూనియర్ కళాశాలగానే ఉండి, నలంద వొకేషనల్ జూనియర్ కళాశాలగానే ఉండి, బీజేపీ డిగ్రీ కళాశాల కానివ్వండి, బాలాజీ జూనియర్ కళాశాల కానివ్వండి, mangalagiri పట్టణంలో 6 విద్యా సంస్థలతో మరి ఏ సంస్థలకు లేనటువంటి 2000 మంది పైగా విద్యార్థుల్ని రెగ్యులర్ విద్యార్థులతో విద్యాబోధనలు నిర్వహిస్తున్నటువంటి మా సంస్థలు ఎప్పుడూ కూడా విద్యార్థుల్ని ఉత్తమ పౌరులుగా క్రమశిక్షణగా అందిస్తుంది. అందుకు మాకు అన్ని విధాలా సహకరిస్తున్నటువంటి mangalagiri ప్రాంత ప్రజలకి నిర్మలా జూనియర్ కళాశాల యాజమాన్యం తరపున మరియు ప్రిన్సిపాల్ తరపున వారందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తా ఉన్నాం.
Congratulations to all.